Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో నెల్లూరు అందాల గురించి అయితే తెలుసుకుందాము. మొట్టమొదటిగా నెల్లూరులో అందాలు ఉండేది ఏమున్నాయి ఏమంటే అందరికీ తెలిసిందే. నెల్లూరు దేనికి ఫేమస్ తెలుసా? వరి పంటకు. వరి చూడండి, పంట పొలాలు చూసేంతట్లోన ఇలాగే పచ్చగా ఉంటుంది అనమాట, గ్రీనరీ. ఇక్కడ రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది అనమాట నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ వరి పంటలే పండుతాయి కాబట్టి పశువులకు గడ్డి, అలాగే బియ్యం కూడా చాలా రేటు తక్కువ నెల్లూరులో. సరే, ఇది ఒకటి పక్కన పెడితే, రెండోది వచ్చి నెల్లూరు అంటే మొట్టమొ అందరికీ బాగా గుర్తొచ్చేది ఏదంటే కస్మూర్. ఈ కస్మూర్ ఎలా ఉంటుంది, అక్కడ ఉన్న దర్గా ఏమిటి, ఆ దర్గాలో ఏము ఎవరున్నారు ఏమి అనేది వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. నేనైతే ప్రజెంట్ అయితే మదనపల్లి నుంచి నెల్లూరుకి అయితే బయలుదేరినాను. నెల్లూరుకి బయలుదేరిన వెంటనే మనము ఫస్ట్ మొట్టమొదటిగా వీడియో స్టార్ట్ చేసాం కదా ఆర్చ్ దగ్గర. ఆర్చ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసిందే కస్మూర్ అనమాట. ఆ ఎంట్రన్స్ వచ్చి కస్మూర్కి వెళ్ళేటప్పుడు మొట్టమొదటిగా అలా ఉంటుంది. ఆటి నుంచి ఎలా వెళ్ళాలి ఏమనేది ఏముంది, ఆర్చ్లో కింద దూరి వస్తే మనం కస్మూర్లోకే వస్తాం డైరెక్ట్గా, ఎక్కడికి అయితే వెళ్ళము. ఇప్పుడు నేను కూడా దగ్గర దగ్గర కస్మూర్కి అయితే ఎంటర్ అయిపోయినా అనమాట. ఇది స్టార్టింగ్ కస్మూర్లో ఎంట్రన్స్లో ఇలాగే ఉంటుంది. తర్వాత ఈ కస్మూర్లో ఉండేది ఎవరు ఏమనేది అయితే నాకు అక్కడికి వెళ్ళేంత వరకు కూడా, ఎక్కడికి ఈ కస్మూర్లోకి వెళ్ళి దర్గా దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా ఈ దర్గాలో ఉన్న ఎవరు ఏమనేది అయితే నాకు తెలియదు. తర్వాత తెలిసిందనమాట, మస్తాన్ బాబా అంటాం. ఈ కస్మూర్ ఎలా ఉంది ఏమంటే, మనమైతే మంచి పిక్స్లో ఎండాకాలంలోనే వెళ్ళాము ఎక్కడికి కస్మూర్లోకి. కానీ మన కోసము చాలా చల్లదనం చేసేదానికోసం వర్షం అయితే ఎలా పడుతుందో చూడండి, వర్షం పడుతుంది. ఆ వేడికి వర్షం పడితే చల్లగా ఉంది క్లైమేట్ అయితే. క్లైమేట్ బాగుంది. ఈ వర్షంలో ఈ నెల్లూరు అందాలు అయితే చూసేద్దాం. ఇంకా ఉన్నాయి, అప్పుడే అయిపోలేదు, ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి. నెల్లూరుకు వచ్చిన తర్వాత ఒకటే కాదు కదా, నెల్లూరులో ఉండేటివన్నీ చూపించేద్దాం మన సబ్స్క్రైబర్స్ కోసము. మనం మదనపల్లి నుంచి బండి కట్టుకొని వెళ్ళిండే పని అంటే, బండి కట్టుకొని వెళ్ళామంటే అది వేరే భాష. మనం కారులో వెళ్ళాం, డీజిల్ కొట్టించుకొని వెళ్ళాం కదా. ఇక్కడ రైట్ సైడ్లో మనకు కనపడేదే దర్గా అనమాట. కానీ ఇక్కడ దర్గాలోకి బండి అయితే వెళ్ళదు కాబట్టి అటు సైడ్ వెళ్దాం, పార్కింగ్లోకి వెళ్దాం. ఫస్ట్ బండి పెట్టేసి పార్కింగ్లోకి పెట్టి పెట్టిన తర్వాత దర్గాలోకి ఎంటర్ అవుదాం. ఎలా ఉంటుంది ఏమనేది అయితే తెలుసుకుందాం. ఇప్పుడైతే నేను పార్కింగ్ కోసం వెతుకుతాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా మనం వెళ్ళడం కూడా, పార్కింగ్ ఎలా వెళ్ళాలి ఏమనేది. ఈ సందులో దూరిపోతే ఏదో పార్కింగ్ ఉందని వేరే వాళ్ళు అయితే చెప్పిరి. సరే వెళ్దాం, పార్కింగ్లోకి వెళ్దాంలే అనేసి వెళ్తున్నా. చూడండి, ఇక్కడే ఇక్కడ రైట్ కనపడేదే పార్కింగ్ అనమాట. ఇక్కడైతే ఫోన్ నెంబర్లు కూడా వేశారు. పార్కింగ్ అంటే బండ్లు పెట్టుకోవడమే కదా, ఇంకేం ఉండదు అనుకుంటారు మీరు. కానీ పశువులు కూడా పార్క్ చేస్తారు ఇక్కడ నెల్లూరులో.
తర్వాత వచ్చి మనం వాకింగ్ వెళ్దాం, ఎందుకంటే వచ్చిన దావనే వెళ్ళాలి కదా దర్గాలకు కూడా. ఎట్లంటే అట్లా వెళ్ళేదానికి మనకైతే రూట్ తెలియదు కాబట్టి మనం కూడా బండి ఎట్లా వెళ్ళామో అదే విధంగా వెళ్ళి ఇప్పుడైతే లెఫ్ట్కి తిరిగినాం. అప్పుడు రైట్, ఇప్పుడు లెఫ్ట్ దర్గాలోకి ఎంటర్ అయినాం. వీటి నుంచి ఇదంతా మన షాపింగ్ ఏరియా, కావాల్సినవి దొరుకుతాయి. దర్గాల ముందరంటే మామూలే కదా, కావాల్సిన ప్యాకెట్లు, టెంకాయలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, గాజులు, ఆడవాళ్ళకు పనికొచ్చేటివి. అలాగే ఓనీలంట, టోపీలంట, బండ్లకు కావాల్సిన కట్టుకోవడానికి తాయితులంట, అవి ఇవి ఏదేదో దొరుకుతాయి సంథింగ్. దర్గాలన్నా గుళ్ళన్నా అది మామూలే ఉండే విషయమే, దీంట్లో పెద్ద కొత్తగా ఏముంది చెప్పేదానికి, మీరు చూస్తే డైరెక్ట్గా తెలుస్తుంది. తర్వాత వీటి నుంచి వెళ్ళిన తర్వాత మధ్య మధ్యలో ఇలాంటి బటన్లు వస్తూనే ఉంటాయి. నేను ఒకనున్నా నేను ఒకనున్నా అని అలా అది ఆ వీడియో చూసేటప్పుడు అదన్నా చూసి కొంచెము ఆ లైకో షేరో సబ్స్క్రైబో అనేది చేయండి. ఎందుకంటే మన కోసమే, అంటే మన సబ్స్క్రైబర్స్ కోసమనే కాదు, మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఆనందం కోసము వందల వందలు, వందలంటే వేలు, వందలు లెక్క ఎత్తిన వేలైతే అనుకో, వేలు వేలు ఖర్చు పెట్టుకొని వెళ్ళి వీడియో తీసేదానికి వెళ్తున్నారు చాలామంది నాలాగా. అలాంటి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇదే దర్గాకి అనమాట. ఇక్కడ బీగాలు వేసేసారు, మొత్తం అంతా బీగాలు తాళం గుర్తులు ఉన్నాయి. అంటే దీనికి నాకు తెలిసిన కాడికి వేరే వాళ్ళు అడిగితే ఏం చెప్పారంటే, ఈ దయ్యాలు భూతాలు ఉంటాయి కదా, ఆ బీగంలో బంధించి అక్కడ లాక్ చేస్తారంట. అది ఎంత మటుకు నిజమో అబద్ధం అనేది మీరే చూడండి. నేను చెప్పాను కదా మస్తాన్ బాబా దర్గా అని, ఇదే దర్గా. లోపలైతే ఇలా ఉంది అనమాట. మెయింటెనెన్స్ అయితే క్లీన్గా ఉంది. నాకైతే వీడియోలో మీకు సక్రమంగా కనపడచ్చు, కనపడకపోవచ్చు, అది పక్కన పెడితే మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుంది, క్లీన్ అండ్ గ్రీన్గా. తర్వాత ఇంకా మా తమ్ముడు మా దోస్తు వచ్చి ఏం చేస్తున్నాడు, టెంకాయ చూడండి. మా తమ్ముడు ఏం చెప్తున్నాడు చూడు, టెంకాయని ఎలా కొట్టాలి అనేదానికి పరిశీలిస్తున్నాడు, ఎటువైపు కొడితే ఎలా పగులుతుంది అనేది. టెంకాయ కొట్టేదానికి కూడా చూడండి తిప్పి తిప్పి చూస్తున్నారు, అలా ఉంటుందన్నమాట మా వాళ్ళతో. ఎట్లంటే అట్లా కొడితే టెంకాయ పగలదంట నీట్గా. కాబట్టి మా వాడు ట్రైనింగ్ ఇచ్చాడనమాట, టెంకాయ ఎలా కొట్టాలా ఏమైనది. సరే మొత్తానికైతే ట్రైనింగ్లో భాగంగా చూడు మా వాడు కొట్టిన విధంగా చూస్తే టెంకాయ నీట్గా పగిలింది రౌండ్గా. నేను అప్పుడు అనుకున్నా, ఓహో టెంకాయ కూడా కొట్టేదానికి ఒక ఆర్ట్ అని. సరే మనం ట్రై చేద్దామని వెళ్ళాం, పొడుస్తామని, టెంకాయని ఎలా కొట్టాలా ఏమైంది వాడు చెప్పిన విధానంలో. తీరా చూస్తే మనం కొట్టినా కూడా ఎంత కొట్టినా కూడా అలాగే పగులుతాయి కాయలు, ఎందుకంటే మన చేత కొట్టేది రాదు కాబట్టి. చూడండి నేనైతే కొట్టినా, ఇంకా బలవంతంగా పగలకపోతే బలవంతంగా లాగే పని పెట్టినా. నీళ్ళు ఎట్లా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉన్నాయి ఏమనేది కూడా చూద్దాం అనుకుంటాను నేనైతే. చూడండి చూస్తా, ఖచ్చితంగా చూస్తా, టేస్ట్ చూడకనైతే ఉండను, చూస్తా చూడండి. టేస్ట్ చూసి నీళ్ళైతే పుల్లగా ఉన్నాయి.
అంత తీగ లేవు. సరే, టెంకాయ కొట్టడం పని అయితే అయిపోయింది. ఈ టెంకాయ కొట్టిన తర్వాత బయటికి వెళ్తా. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఈడేంది ఎండాకాలం వెళ్ళాడు కానీ జాకెట్ వేసుకున్నాడే ఏమి, ఎలా తెలుసు ఏమి ఏంది వర్షం పడేది అని అనుకోవచ్చు. కానీ మన బండిలో స్పేర్ ఉంటుందన్నమాట జాకెట్. ఎప్పుడైనా కూడా చలికైనా ఎండకైనా ఏదైనా కూడా ఒకటి స్పేర్గా పెట్టింటాం. ఎండకు తట్టుకునే ఎండకు, చలికి తట్టుకునే చలివి. అది అనమాట మొదటి భాగం. తర్వాత వచ్చి ఇదే దర్గా ఆవరణం అంతా అయిపోయిన తర్వాత మస్తాన్ బాబా అన్నారు కదా, ఎలా ఉంటారు ఏమనేది చూడండి. ఇదే అనమాట. ఇక్కడ ఇంకా లోపలికి వెళ్ళి కావాల్సినవి పాపాలు పుణ్యాలు చెప్పుకోవడము, లేకుంటే ఉంటే అత్తరు చల్లడము, ఇలాంటివన్నీ లోపల అయిపోతే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇది దర్గా ఆవరణం బయట గోపురాలు ఎలా ఉంది ఏమనేది. సరే, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పార్ట్ ఏంది, నెల్లూరులో అందాలు రెండో పార్ట్. ఇంకా నెల్లూరుకి వచ్చిన తర్వాత అంత దూరం వచ్చిన తర్వాత ఉప్పు చేప పప్పు కూడు చూడకపోతే బాగోదు కదా, కాబట్టి నెల్లూరు బీచ్కి అయితే వెళ్దాం. ఈ బీచ్ ఏం బీచ్ ఏమి అంటే కోడూరు బీచ్ అనమాట. నెల్లూరులో రెండు బీచ్లు ఉన్నాయి. ఒకటి వచ్చి మైపాడు బీచ్, తర్వాత వచ్చి కోడూరు బీచ్. నేనైతే మైపాడు బీచ్ వెళ్ళా ఇంతకుముందు ఒకసారి, కాబట్టి ఇప్పుడు కోడూరు బీచ్కి వెళ్తున్నా. కోడూరు బీచ్ ఎలా ఉంది ఏమంటే మైపాడుతో పోల్చుకుంటే కోడూరు బీచ్ ఏమో బాగుంది, కానీ రోడ్డు అయితే బాగలేదు, చాలా వరస్ట్గా ఉంది రోడ్డు మాత్రం, అన్నీ గుంతలే. ఈ వర్షానికి ఆ గుంతలకు చాలా ఇబ్బందిగా ఉందన్నమాట డ్రైవ్ చేసేదానికి కూడా. అంటే నేను డ్రైవ్ చేయలేదనుకో, అది మొదటి పక్కన పెడితే మా తమ్ముడు డ్రైవ్ చేస్తున్నాడు. మొత్తానికైతే కోడూరు బీచ్లోకైతే ఇప్పుడు ప్రజెంట్ సక్సెస్ఫుల్గా ఎంటర్ అవుతా ఉన్నాం అనమాట. ఈ బీచ్ ఎలా ఉంది ఏమనేది అయితే చూద్దాం, అది కూడా చూసేద్దాం. ఇప్పుడు దర్గా చూసిన వాళ్ళ బీచ్ చూద్దాం. ఇది మన రథం తెలుసు కదా, మీ అందరికీ తెలిసిందేలే, చూసేదే వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు మన బుల్లెట్. తర్వాత బీచ్కి వచ్చిన తర్వాత బీచ్లో ఇసుక తప్ప ఏమీ లేదు. ఏముంది ఇసుక, ఇక్కడ ఉప్పు చేప లేదు, పప్పు కూడు లేదు, చేపలు లేవు, ఏమీ లేవు. అదేందో ఒకటో రెండో షాపులు ఉన్నాయి, పోలీసు క్వార్టర్స్ ఉంది. తర్వాత అయితే సముద్రంలోకి ఎంటర్ అయిపోయినాం. చూడు, సముద్రంలో అలలు అయితే బీభత్సంగా కొట్టుకుంటా ఉన్నాయి, నీళ్ళు అయితే మాత్రం చాలా బాగున్నాయి. అలలు అయితే అలల వేగం మాత్రం చాలా బాగుంది. కానీ ఈ సముద్రం అనేది ఎలా ఉండాలంటే చాలామంది క్రౌడ్ ఉన్నప్పుడు చూస్తే ఆనందమే వేరు. ఎందుకంటే వాళ్ళు కింద పడతా మింద పడతా లోపల పోతా పరిగెత్తా ఉంటే ఆనందం వేరనమాట. ఇలా ఒంటరిగా వచ్చి సముద్రంలో కూర్చుంటే ఏం చేసుకోవాలి, ఇసుక రేణువులు అమ్ముకోవాలన్నమాట. వాటికి ఆ ప్రయత్నం కూడా చేద్దామని డిసైడ్ అయినాం. ఎట్లా ఏమి ఉన్నాము కదా, ముగ్గురమే వెళ్ళాము. ఈ ముగ్గురు మేము ఏం చేసేట్టుకున్నాము, అలా వేడిని చూసి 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 స్కెచ్ చేస్తాం ఎలా చేయాలా ఏమి. ఈ సముద్రంలోకి వచ్చిన తర్వాత ఇటు ఇంత దూరం వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేయాలి కదా మనము. లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం అనుకున్నా కానీ అంత ధైర్యం చల్లా, ఎందుకంటే నాకు ముందే ఈత రాదు కదా, అందుకే మళ్ళీ వదిలే, మళ్ళీ కారు దొల్లేదు ఎవరు లేనే వచ్చేసినాయి అనమాట రివర్స్. తర్వాత వచ్చి ఇంకా ఎట్లయితే ఇట్లా కాదులే అని చెప్పిందిను, మా దోస్తు గిడ్డు సాగు చెప్తాండ గిన్నెకి ఏమని చెప్తాండా, నువ్వు ట్రాక్టర్లో పెట్టుకో, నేనైతే ఇసుక లోడ్ చేపిస్తా, మన ఊర్లో అమ్ముకుందాము, వీటి నుంచి ఎత్తుకొని పోయి అని చెప్తాను నేనైతే. ఆయన కూడా సీరియస్గా అలాగే చేద్దాము, ఇసుక అయితే బాగుంది అలాగే చేద్దాము, ట్రాక్టర్లే పెడదాము, టిప్పర్లు అయితే వద్దు అంటున్నాడు ఆయన. ఎందుకంటే టిప్పర్లు అయితే భిన్న వచ్చేస్తాయి, ట్రాక్టర్లు అయితే నిదానంగా వెళ్తాయి, అప్పుడు నాకు కూడా పని ఉంటుంది అని అనుకుంటున్నాడు ఆయన. గిన్ని తెలివిగా ఆలోచిస్తాను అనమాట. సరేలే అదని పక్కన పెడితే ఇంకా ఈ బీచ్లో ఏమేమి ఉన్నాయి, ఏం కొట్టుకొచ్చినాయి అంటే అన్ని గవ్వలు అవి ఇవి కొట్టుకొని అయితే వచ్చినాయి. ఇప్పుడిప్పుడు ఇద్దరు ముగ్గురు జనాలు కనపడతా ఉంటారు చూడండి. ఇవన్నీ గవ్వలు అనమాట, చిన్న చిన్న గవ్వలు. వాటికి శంఖాలు పాటు వచ్చినాయా కొట్టుకొచ్చినాయా ఒకటన్న ఎత్తుకొని వద్దామంటే శంఖాలు లేవు, సోలాలు లేవు. సరే ఇంతటితో ఈ వీడియో ముగిద్దాము. సరే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే చాలా పక్కనే భక్తి పాటలు అవి ఇవి వినిపిస్తున్నాయి అనుకుంటారా, కొంచెం దూరంలో గుడి ఉంది. వాళ్ళైతే ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, సాయంత్రం ఐదు గంటల సమయం అవుతుంది ఇప్పుడు, ఏం పొద్దున్నే కాదనమాట. కాబట్టి మనము వీడియో కానీ ఇది కానీ ఎంత క్లారిటీగా వస్తుంది అనమాట. ఈవినింగ్ టైం కాబట్టి చల్లగా ఉంది. సరే ఇదన్నీ పక్కన పెడితే వీటికి పక్కన పెడితే అంటే అన్నీ పక్కనే పెట్టద్దండి, నా వీడియో మాత్రం ముందుకు పెట్టుకొని చూడండి. పక్కన పెట్టు పక్కన పెడతాడంటాను, అన్నీ అయినా పక్కనే అయినా పెట్టేశారు, ఆ మాత్రం మాత్రం చేయొద్దండి. ఈ వీడియో చూసిన తర్వాత ఇలాంటి బటన్ వస్తుంది, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా మరిన్ని వీడియోలు పెట్టాలనుకుంటున్నాను నేను. Okay, bye, good night.